ప్రభుత్వం పాలనలోకి వచ్చి వాళ్ళు పాలించబడుతున్న ఈ 1.5 సంవత్సరం దాటిన తర్వాత కూడా మీరు ఎందుకు న్యాయవాదులపై చిన్నచూపు చూస్తున్నారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. అంటే మీరు ఎన్నికల్లోకి రాకముందు మేము న్యాయమిత్ర పేరుతో న్యాయవాదులను కాపాడుకుంటాం, న్యాయవాదులకు స్టైఫండ్ ఇస్తాం, జూనియర్ న్యాయవాదులకు, అలాగే మెడికల్ కి సంబంధించిన బిల్లులు ఇస్తాము అని ఎన్నో హామీలను ఇచ్చి ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం గడుస్తున్నా కూడా అదేదో సామెత చెప్పినట్లు బోటు ఎక్కే ముందు బోటు మల్లన్న అని, బోటు దిగినాక కూడా బోటి మల్లన్న అనే చందంగా మీరు మా న్యాయవాదుల పట్ల మీరు ఇచ్చిన హామీలను ఎందుకని అమలు చేయలేదు? ఎంతవరకు మీరు కేవలం ఈ 1.5 సంవత్సరాల కాలంలో మీ మంత్రులకు మీరు 1వ గ్రేడు, 2వ గ్రేడు, 3వ గ్రేడు అని గ్రేడ్లు ఇచ్చుకోవడం మాత్రానికి మాత్రమే మీ కాళ్ళ పరిమితమైంది. కానీ ఇంతవరకు న్యాయవాదుల పైన న్యాయవాదులకు ఇచ్చిన మీ హామీలను ఇంతవరకు అమలు చేయలేదు.
బానిస సంఖ్యలు తప్ప. ఈరోజు అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అనంతపురం బార్ అసోసియేషన్ వారు ఖచ్చితంగా మాకు న్యాయం కావాలి. ప్రభుత్వం ఏదైతే మాకు మాట ఇచ్చిందో ఎలక్షన్లకు ముందు ఆ మాటను నెరవేర్చకపోగా పైగా మా మీద దాడులు కూడా చేయడం మొదలు పెడతాన్నారు. దీని నుంచి మాకు రక్షణ కావాలంటే మాకు ప్రొటెక్షన్ యొక్క చట్టం కావాలి. అదేవిధంగా ఏదైతే మాకు లా నేస్తం అనే పథకం ద్వారా 5,000కు బదులు 10,000 ఇస్తానని చెప్పి మాట తప్పిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెంటనే తక్షణం స్పందించి లాయర్లకు ఎవరైతే జూనియర్ లాయర్ ఉంటారో వాళ్ళందరికీ లా నేస్తం పథకాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. Thank you. అన్న ఓబులేష్ అన్న గారు 30 సెకండ్స్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సమయం లేదు సార్.
ఈరోజు రోడ్లెక్కే పరిస్థితి ప్రభుత్వం తెచ్చిందంటే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి మీకు అందరికీ అర్థమవుతుంది. ఏమే ఎన్నికల హామీల్లో మాట్లాడము, అబద్ధాల వాగ్దానాలు ఇవ్వడము, ఇక అందరినీ రోడ్ల ఎక్కించేంత పరిస్థితికి తెచ్చి ఈరోజు జగన్ ప్రభుత్వంలో 5,000 ఇస్తామని చెప్పి 5,000 ఇచ్చారంట. మేము 10,000 ఇస్తామని చెప్పి ఆశలు చెప్పారు. మా జూనియర్ డాక్టర్లు అందరూ కూడా పెద్ద మనసుతో మీకు సహకరించారు. ఈ విధంగా చేయడము అది చేసుకొని మీరు ఖచ్చితంగా 10,000 రూపాయలు లోన్ తీర్చడం కోరుతూ మేము.
ఈరోజు అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ మరియు బార్ అసోసియేషన్, వివిధ న్యాయవాద సంఘాలు, ప్రజా సంఘాలు అందరి మద్దతుతో జూనియర్ న్యాయవాదులకు లానేస్తం పథకం ఎన్నికలకు ముందు ఈరోజు కూటమిలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీలు 5,000 నుంచి 10,000 రూపాయలతో కూడినటువంటి పథకాన్ని అమలు చేస్తామని ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీ మేరకు తక్షణమే గత 18 నెలలుగా పెండింగ్ ఉన్నటువంటి 1,80,000 రూపాయలతో పాటు ప్రతి నెల 10,000 రూపాయలు ప్రతి జూనియర్కి ఇచ్చే పథకాన్ని ఇమ్మీడియట్గా ప్రారంభించాలని గతంలో అనేక ధర్నాలు, రిలేలు నిర్వహించాం. ప్రభుత్వం నుంచి స్పందన రానందున ఈరోజు మన ర్యాలీగా ఈరోజు కలెక్టరేట్కి వచ్చి మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా న్యాయవాదులు అనేక సమస్యలు జూనియర్ న్యాయవాదులు కోర్టులో ఎదుర్కొంటున్నారు. వాటన్నిటి నుంచి కొద్దిగైనా ఉపశమనం దొరకాలంటే, మరి న్యాయవాద వృత్తిలో వాళ్ళు కొనసాగాలంటే ఈ ఆర్థిక భరోసా అన్నది చాలా ఇంపార్టెంటు. గతంలో ఇచ్చిన 5,000 చాలా 10,000 ఇస్తామన్నారు కాబట్టి తక్షణమే 10,000 పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని, అలాగే న్యాయవాదులపైన అనేక దాడులు జరుగుతున్నాయి, రక్షణ చట్టం తేవాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ ప్రజా సంఘాలు, ఈ న్యాయవాద సంఘాలు అన్ని మద్దతుతో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీడియా ద్వారా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. భవిష్యత్తులో ప్రభుత్వం ఇప్పటికైనా చలించి మాకు ఈ పథకాన్ని అమలు చేస్తారని మేము ఈ మీడియా ద్వారా, ఈ అధికారుల ద్వారా తెలియపరుచుకుంటున్నాం. ఒకవేళ ఈ యొక్క పథకం అమలు చేయని పక్షంలో మరి న్యాయం జరిగేంత వరకు కూడా ఈ ప్రజా సంఘాలు అందరితోనూ, న్యాయవాద సంఘాలు అందరితో కలుపుకొని పోయి మరి ఈ లానేస్తం అమలు చేసేంత వరకు కూడా పలు విధాల్లో మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరుస్తామని చెప్పి కూడా ఈ మీడియా ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం.
ఈరోజు అనంతపురం అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మన కోర్టు, జిల్లా కోర్టు నుంచి కానీ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ వరకు వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఒక్కో న్యాయవాదికి 1,80,000 రూపాయల బకాయిలు వెంటనే చెల్లించి, అదేవిధంగా అధికారంలోకి రాకముందు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ ఇస్తామని చెప్పిన మాట వెంటనే నిలబెట్టుకోవాలి. అదేవిధంగా న్యాయవాదుల చట్టాన్ని అమలు చేయాలి, న్యాయవాదులకు గృహాలు ఇవ్వాలి, అదేవిధంగా న్యాయవాదులకు ఒక ఎమ్మెల్సీగా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్ద ఎత్తున మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఉద్యమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు అధికారంలోకి రాకముందు న్యాయవాద ఓట్లతో గెలిచిన ప్రభుత్వాలు ఈరోజు న్యాయవాదులను విస్మరించే పరిస్థితి ఏర్పడుతుంది. జూనియర్లకు స్టైఫండ్ ఇస్తే వాళ్ళు ప్రొఫెషన్లో సక్సెస్ అయ్యే వరకు ఒక 3 సంవత్సరాల పాటు వాళ్ళు బుక్స్ కానీ, టేబుల్ కానీ, కుర్చీలు కానీ కనీస అవసరాలకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. కోర్టు ద్వారా మేము ఖచ్చితంగా నా జూనియర్ న్యాయవాదులకు ఇస్తామని చెప్పి ఆ హామీని ఇంతవరకు 2 సంవత్సరాలు కావస్తుంది అధికారంలోకి వచ్చి ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మేము దీన్ని ప్రభుత్వానికి పంపిస్తాము, సాధ్యమైనంత వరకు ప్రభుత్వంతో దీన్ని న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కానీ న్యాయం జరగకపోతే పెద్ద ఎత్తున న్యాయవాదుల సంఘాల అన్ని సంఘాలను కలుపుకునే ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది.
ఈరోజు అనంతపురం బార్ అసోసియేషన్ ఓకేనా?
గట్టిగా గట్టిగా.
ఈ రోజున అనంతపురం బార్ అసోసియేషన్ తరఫున, అడ్వకేట్ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఈరోజు డిమాండ్ చేయడం ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ ముందు జూనియర్ న్యాయవాదులకి 10,000 రూపాయలు స్టైఫండ్ మాదిరి ఇస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం మాట తప్పింది. భవిష్యత్తులో ఈ విధంగా గీనా చేస్తే మేము పెద్ద ఎత్తున ర్యాలీ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కావున తక్షణమే అడ్వకేట్లకి 10,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు విజయవంతం చేసినటువంటి జూనియర్ న్యాయవాదులకి, సీనియర్ న్యాయవాదులు, ప్రజా సంఘ నాయకులు అందరూ ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసేందుకు చాలా సంతోషంగా ఉంది. మా యొక్క జూనియర్ న్యాయవాదులకు కావాల్సిన సౌకర్యాల నిమిత్తము గత ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయల యొక్క హామీని ఇంతవరకు కానీ అమలు చేయకోకుండా నిర్లక్ష్య వైఖరి వహించి 1,80,000 రూపాయలు అప్పుగా ఉండడం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ 1,80,000 రూపాయలు తక్షణమే ఒక అమౌంట్గా జూనియర్ న్యాయవాదులకి ఇచ్చి లానేస్తం యొక్క ఆన్లైన్ కూడా ఒకటి సైటు ఓపెన్ చేసి దాని ప్రకారంగా ఇప్పుడు ఎన్రోల్మెంట్ చేసుకున్న జూనియర్ న్యాయవాదులకు కూడా అప్లై చేసుకునే విధంగా కూడా మీరు కృషి చేయాలి. ఎన్రోల్మెంట్ చేసుకున్న తర్వాత స్టైఫండ్ తీసుకోవాల్సిన ఉన్న ఎవరైతే జూనియర్ న్యాయవాదులు ఉన్నారో వాళ్ళకు తక్షణమే 1,80,000 రూపాయలు బకాయిలు ఉన్నారు. కాబట్టి ఆ బకాయిలు కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి వేసి జూనియర్ న్యాయవాదులకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఇదే విధంగా మీరు చేయకపోతే Advocate Anantapur advocate welfare association తరఫున ఇదే విధంగా పలుమార్లు ఈ విషయంపై ఎన్నో ఉద్యమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని విన్నవించుకుంటున్నాం.